మానవతా ఏలూరు యూనిట్ రెడ్ క్రాస్ మరియు సిఆర్ఆర్ కాలేజ్ ఆఫ్ ఫార్మసీ ఆధ్వర్యంలో సంయుక్తంగా బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ మరియు రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ వారి సహకారంతో సిఆర్ఆర్ ఫార్మసీ కాలేజ్ ఆడిటోరియంలో కాలేజీ ప్రిన్సిపల్ ఏ నరేంద్ర అధ్యక్షతన బ్రెస్ట్ క్యాన్సర్ వ్యాధిపై అవగాహన సదస్సు నిర్వహించారు. కార్యక్రమంలో పాల్గొన్న సీనియర్ ఆంకాలజిస్ట్ డాక్టర్ రవిశంకర్ మాట్లాడుతూ క్యాన్సర్ వ్యాధికి కారణాలు, నివారణ సలహాలు సభకు తెలియజేశారు. సదస్సులో Kakatiya community foundation chairman Guduru Satyanarayana, vice chairman Mandalapu Jagadish Babu, Basavatarakam cancer institute coordinator Lakshman, Manavata జిల్లా కేంద్ర నియంత్రణ committee chairman Alapati Nageswararao, Manavata Eluru unit chairperson Adusumilli Nirmala, red cross vice chairman J Satyanarayanaraju, Matrudevobhava trust కార్యదర్శి Kuchipudi Satyanarayana, Lions International women coordinator Padmavathi, Manavata మహిళా ఆరోగ్య అవగాహన chairman Medikonda Padmaja, Manavata development committee chairman Metara Ajay Babu, Manavata జిల్లా సెంట్రల్ కన్వీనర్ పోలవరపు దేవరత్నాకర్రావు తదితరులు పాల్గొన్నారు. సదస్సు అనంతరం ఫార్మసీ కాలేజ్ నుండి సత్రంపాడు సిద్ధార్థ విద్యాలయం వరకు, అక్కడ నుండి శాంతినగర్ ఎన్టీఆర్ సర్కిల్ వరకు క్యాన్సర్ అవగాహన ర్యాలీని, మానవహారాన్ని నిర్వహించారు. ర్యాలీలో ఫార్మసీ కళాశాల విద్యార్థులు, మానవతా, రెడ్ క్రాస్, మాతృదేవోభవ ట్రస్ట్ మరియు ఏలూరులోని స్వచ్ఛంద సంస్థల సభ్యులు పాల్గొన్నారు.
నిర్మూలిద్దాం, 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 నిర్మూలిద్దాం.
అనేటువంటి విషయాలన్నీ కూడా తెలియజేసి రాబోయే రోజుల్లో మరి ఈ సర్వీసెస్ అన్ని కూడా బాగా
చేసే వారికి మానమని సలహా ఇస్తాను. ఉంటానని ప్రమాణం చేస్తున్నాను. అట్లాగే దూరంగా ఉంటానని.
Thank you, thank you. పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా మన ఇది దీన్ని ఒక దీర్ఘ ప్రయాణం చేస్తూ మంచి ఆరోగ్యకరమైన సమాజం చేస్తూ
ఏలూరు వాస్తవ్యులందరికీ మిగిలిన వచ్చేసి మనకి అలవాట్లు ఏమన్నా ధూమపానం, మద్యపానం, గుట్కా చూయింగ్ అలాంటివి కూడా అన్ని అవాయిడ్ చేయాలి. ఆడవాళ్ళు కాస్మెటిక్, హార్మోన్ టాబ్లెట్ వాటికి దూరంగా ఉండాలి. ఇవన్నీ పాటిస్తే క్యాన్సర్ని మనం ఒక నలభై శాతం వరకు తగ్గించవచ్చు అండ్ రాకుండా కూడా చూసుకోవచ్చు. So everyone enjoy your life, prevent cancer. Thank you.
అవేర్నెస్ చేసి ఆడపిల్లల్లో ముఖ్యంగా ఈ బ్రెస్ట్ క్యాన్సర్ దీన్ని ఏ విధంగా నిరోధం చేయాలి అనే దాని మీద వాళ్ళు చాలా సర్వీస్ చేస్తున్నారు. ఈ రేపు నెక్స్ట్ మంత్లో కనీసం ఇక్కడ ఒక క్యాంప్ రన్ చేస్తే మీరందరూ కూడా దాంట్లో స్క్రీనింగ్ చేపించుకొని ఏదన్నా ఇటువంటి అనుమానం ఉంటే నివృత్తి చేసుకొని దానికి ఏ విధంగా ట్రీట్మెంట్ కూడా చేసుకోవాలో చేసుకుంటారు. కానీ నేను అందరికీ వచ్చి మీరందరూ బ్లడ్ తీసుకున్నందుకు సంతోషం. Thank you.
ఈ ఆరోగ్య విషయాలన్నీ కూడా తెలియజేసి వాళ్ళకి ఏదైనా వైద్య సహాయం అవసరమైతే మా ద్వారా ఈ వైద్య సహాయాన్ని బసవతారకం హాస్పిటల్కి మనం ఒక రూట్ మ్యాప్ ఒకటి ఏర్పాటు చేసి వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు ఆ డాక్టర్స్ తోటి కోఆర్డినేషన్ చేసి ఎవరు కూడా క్యాన్సర్ పేషెంట్లు ఎవరు కూడా వాళ్ళు ఎలోన్ కాదు, వాళ్ళకి సమాజం ఉంది, మీ వెనక మేము అందరం కూడా ఉన్నాము, మీ యొక్క ఫ్యామిలీ మెంబర్సే కాదు, సామాజిక బాధ్యత మిమ్మల్ని ఆరోగ్యవంతులను చేయడం అనేటువంటి ఒక మోరల్ సపోర్ట్ ఇవ్వాలనేది ఈ కార్యక్రమం ఉద్దేశం. కాబట్టి మనం అందరం కూడా మరి ఈ కార్యక్రమంలో మరింతగా విషయాలన్నీ కూడా ఎప్పటికప్పుడు వీడియోస్ అవి కూడా పంప- పంపిస్తానని చెప్పారు డాక్టర్ గారు. దాని ద్వారా ఇంకా మరిన్ని విషయాల్ని మనం అవగాహన తెచ్చుకుని ప్రజల్లో ఈ అవేర్నెస్ క్రియేట్ చేసి ఆరోగ్యకరమైన సమాజాన్ని తయారు చేయడం కోసం మనం అందరం కూడా కలిసి ప్రయాణం చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు డాక్టర్ గారు.